కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు బాగా కలిసే విధంగా కలుపుకుందాం. లైట్గా కారం వేసుకుందాం ఒక చిటికెడు. చూసారా, ఈ కొద్దిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం ఒకసారి. నాకు టూ టేబుల్ స్పూన్ వచ్చేసి లూజ్గా ఉందండి, ఇలా ఉంటే సరిపోదు. నేను ఇంకా టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మళ్ళీ మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకుందాం. పిండి వేసాం కదా, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదిగో చూసారా, ఇలా చపాతీ పిండిలాగా ఇదిగో ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక పదిహేను నిమిషాలు నాననిద్దాం. ఈలోపు ఆయిల్ పెట్టుకుందాం పొయ్యి మీద. ఆయిల్ అనేది హీట్ ఎక్కిద్ది, ఇది నానిద్ది. పదిహేను నిమిషాల తర్వాత ఇలా మీకు కావాల్సిన షేప్లో చేసుకొని ఇలా వేసేయండి. నేనైతే కొన్ని రౌండ్స్గా చేశాను. లాలీపాప్లు అంటే రౌండ్స్గా ఉంటాయి కదా, కొన్ని అయితే ఇదిగో ఇలా చేశాను అన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. చూస్తున్నారా, చక్కగా అసలు టేస్ట్ అయితే బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా. చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగో చూసారా, నాకు రెండు బంగాళదుంపలకి ఇన్ని అయినాయండి నాకు. ఇదిగో నేను తుంపి చూపిస్తున్నాను చూడండి, ఎంత టేస్టీగా నీట్గా ఉన్నాయి. అసలు ఫ్లఫీగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఇంకోటి కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, పిండి కూడా లోపల అనేది బాగా ఉడికింది. చాలా అంటే చాలా బాగుంటాయండి. దీనికి కాంబినేషన్ సాస్ నంచుకుంటే టమాటా సాస్ చాలా బాగుండిద్ది. నేను పిల్లలకి నచ్చుతాయని ఇలా కుర్కురే షేప్లో అను ఇలా ఇలా చేశానండి. వీటికి ఫోర్క్ గుచ్చి లాలీపాప్ అంటే నమ్ముతారు చిన్న చిన్న పిల్లలు కాబట్టి. పెద్దవాళ్ళకైతే ఇంక ఇలా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.